శ్రీ సత్యనారాయణ కథ తృతీయోధ్యాయ ప్రారంభ.
శౌనకాది మహామునులారా, మరల వచించమునని సూతుడు చెప్పదొడంగెను. పూర్వము జితేంద్రియుడు సత్యవాకు గలవాడు ఉల్కంకుడను పేరు గల ఒక రాజు కలడు. అతడు ప్రతిదినము దేవాలయమున కేగుచు బ్రాహ్మణులకు ధనమొసగుచు విశేష ముగ్ధురాలుగను కమలము వంటి ముఖము ఉండినట్టి భార్యతో కూడి నదీ తీరమునందు సత్యనారాయణ వ్రతము ఆచరించుండెను. పిదప ఆ వ్రతము ఆచరించు కాలమునందు సాధువు ఒక వైశ్యుడు వర్తకము నిమిత్తము విశేష ధనముతో కూడుకునేవాడు వచ్చి నిదానం ఆ నదీ తీరమందు ఓడ నుంచి రాజు సమీపంలోకేగి వినయపూర్వకముగా ఇట్లు ప్రశ్నించెను. ఓ రాజా, నీవు భక్తియుక్తమగు చిత్తంచే చేయుచున్న వ్రతమెట్టిది? దానంతయు వచింపుము, వినగోరుచున్నానని పలికెను. ఇట్లు వైశ్యుచే ప్రార్థింపబడిన వాడై రాజు, ఓ సాధు, నేను సంతానం కోరిన వాడనై అనంత తేజస్సు గల విష్ణుమూర్తి పూజను సర్వజన యుక్తుడనై ఈ వ్రతమును ఆచరించున్నానని వచించిన రాజు వాక్యమును ఆలకించి సాధువను వైశ్యుడు ఆసక్తిచే, ఓ రాజా, ఈ వ్రతమంతయు నాకును చెప్పుమా, నేను ఈ వ్రతము చేయుచున్నాను, నాకు సంతానం లేదు, ఈ వ్రతము వలన సంతతి కలుగునని నిశ్చయించిన వాడై రాజుచే ఉపదేశించబడిన ఆ వైశ్యుడు బేరమును పూర్తి చేసి సంతోషం కలవాడై గృహమునకేగి భార్యకు ఈ సత్యావ్రతం చేసిన సంతానకరమని చెప్పి, ఎప్పుడు నాకు సంతానం కలుగునో అప్పుడే ఈ వ్రతము చేస్తున్నానని భార్యకు లీలావతితో చెప్పిన వాడాయి. ఒకానొక దినమందు ఆ సాధువు భార్యకు లీలావతి భర్తతో ఆనంద చిత్తురాలుగాను ధర్మమందు ఆసక్తి కలిదే కూడి ఉండగా సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన గర్భవతై 10వ మాసమందు లీలావతి అను కన్యారత్నము ప్రసవించెను. ఆ కన్యక దినదినమందు శుక్లపక్ష చంద్రుని వలె వృద్ధి పొందినదాయెను. పిదప ఆ కన్యకు కళావతి అని నామకరణం చేసెను. అనంతరమందు లీలావతి భర్తయగు సాధువును గూర్చి, ఏ స్వామి, పూర్వమందు సంకల్పించుకొనిన వ్రతము ఎందు నిమిత్తము చేయరు అని అడిగెను. ఓ ప్రియురాలా, ఈ వ్రతము ఆ చిన్నదాని వివాహ సమయమందే చేయదమని భార్య మూలరించి పట్టణకు వెళ్ళెను. అనంతరమందు కళావతి అను కన్య తన తండ్రి యొక్క గృహమందు వృద్ధి పొందుతుండగా ఆ కన్యను తండ్రి చూచి పట్టణము నుండి స్నేహితులతో కూడి ఆలోచించిన వాడై కన్యా వివాహార్థం బుద్ధిమంతుని విచారింపుమని ఒకానొక దూతను శీఘ్రముగా పంపెను. ఆయనచే ఆజ్ఞాపితుడగు దూత కాంచన నగరమునకు వెళ్ళి ఆ పట్టణం నుండి వైశ్యకుమారుని పిలుచుకొని వచ్చిన వాడాయెను. అటుల వచ్చిన సుందరుడను బాలును మంచి గుణము కలవాడనైన వైశ్యకుమారుని చూచి జ్ఞాతులతోడను బంధువులతోడను కూడి సంతోషంగా ఆ సాధువు ఆ కుమార కన్యనిచ్చి యథావిధిగా పాణిగ్రహం చేయించెను.
అటు వెనుక ఆ భాగ్యమున ఆ కన్య యొక్క వివాహ సమయమందు వ్రతమును మర్చిన వాడే. దానిచే సత్యనారాయణమూర్తి కోపించిన వాడే. పిదప కొంతకాలం జరిగిన వెనుక నిజకర్మ వశంచే బేర నిమిత్తము శీఘ్రముగా అల్లుంతో కూడి చంద్రకేత రాజకుమారుని నివాసముకు రత్నసానుపురము జని సముద్ర తీరస్థుండై ధనికుడకు అల్లుంతో కూడా ఆ సాధువు బేరం చేయుచుండెను. అట్టి కాలమందు సత్యనారాయణ స్వామి ప్రతిజ్ఞ నెరవేర్చని సాధువును చూచి దారుణమును కఠినములను గొప్ప దుఃఖము కలుగునని వైశ్యునికి శాపమిచ్చిన వాడై. పిదప ఆ దినమునందే ఒకానొక దొంగ రాజు యొక్క ధనము తీసుకొని ఎక్కడ వైశ్యుడుండ్రో అక్కడికి వచ్చి తన వెంట వచ్చు భటులను చూచి భయపడి ఆ వైశ్యుడి చోట ధనముంచి ఆ దొంగ కనబడక దాగి ఉంది. అటు వెనక అక్కడ సజ్జనుడు కోమటి ఉండెనో అతడి భటులు వచ్చి వారిని బంధించి పిదప సంతోషంతో రాజు వద్దకు జని రాజును వీక్షించి, ఓ రాజా, ఇద్దరి దొంగలను తీసుకొని వచ్చినాము, వీరిని చూచి ఆజ్ఞ ఇవ్వాలని వేడి. పిదప రాజుచే ఆజ్ఞాపితులై ఆ ఇరువురిని దృఢముగా బంధించి మిక్కిలి భయంకరమగు కారాగృహమునందు నిలిపిన వారే. అటు పిమ్మట చంద్రకేత మహారాజు ఆ వైశ్యుని ధనమంతయు తీసుకొనిన వాడే. పిదప ఆ సత్యనారాయణ స్వామి శాపం వలన గృహమందు భార్యయు అతి దుఃఖితురాలైన మరియు దొంగలచే ఇంటి అందుండు ధనము అపహరించబడేది. ఆ వైశ్యుని భార్య మనోవిధ చేతను వ్యాధులతోనూ బాధితురాలుగాను ఆకలి దప్పి వీటిచే అతి దుఃఖితురాలై అన్నము లేక చింతతో కూడినదై ప్రతి గృహమునందు తిరుగుచుండుటే కాక కళావతి అను కూతురును ఆ తీరుగానే తిరుగుచుండెను. పిదప ఒక దినమునందు ఆకలిచే బాధితురాలై తన మందిరం నుండి బయలువెడలిరాగా ఒక స్థలమందు కళావతి సత్యనారాయణ చేయకుండా ఆ వ్రతము చూచి ఆ కథను విని వరమును కోరి ప్రసాదం భక్షించి రాత్రి ఇంటికి వచ్చింది. ఇట్లా వచ్చిన కళావతిని తల్లి చూచి ప్రేమచే, ఓ కూతురా, రాత్రి ఎచ్చట నుంటివి, నీ మనసులో ఉన్నది ఏమి అని అడగగా, అమ్మా, ఒకానొక బ్రాహ్మణ గృహమునందు కోరిన కోరికనిచ్చు సత్యనావ్రతము చేస్తుండగా అది చూచుచుంటిని అని పలికాను. ఆ వాక్యం తల్లి అయిన లీలావతి విని సంతోషంతో సత్యనావ్రతం చేయ నిరుక్తురాలై బంధువులు స్వజనులు వీరితో కూడి వ్రతం చేసి, ఏ స్వామి, నా భర్తయను అల్లుడును శీఘ్రముగా ఇంటికి రావలెను, నా భర్త యొక్క అపరాధమును అల్లుని యొక్క అపరాధమును క్షమింపమని స్తోత్రం చేశారు. శ్రీ సత్యనారాయణమూర్తి ఆ వ్రతం చేయి సంతోషించి చంద్రకేత మహారాజుకు స్వప్నమందు దర్శనమిచ్చి, ఏ చంద్రకేతు, కారాగృహం ఉంచబడిన వైశ్యుల విడుదల చేయి, నీచే గ్రహించబడిన వారి ధనము నీవు, అటుల ఇవ్వకున్నా నీ రాజ్యమును నీ ధనమును పుత్రులను నిన్నును నశింపచేయుచున్నానని శ్రీమన్నారాయణమూర్తి చెప్పి మాయమైంది.
అటు వెనుక ప్రాతకాలమందు రాజు సర్వజనులతో కూడి సభామధ్యమందు కూర్చున్న సమయమందు తనకు కలిగిన స్వప్నమును చెప్పి బంధింపబడియుండు మహాత్ములకు ఆ వైశ్యపుత్రులను శీఘ్రముగా విడిపించుడని చెప్పాడు. రాజు వాక్యము భటులు ఆలకించి ఆ మహాపురుషులకు వైశ్యులను విడిపించి విశేష వినయంతో కూడిన వారై వైశ్యులకు వేయబడిన సంకెళ్లను వదిలించి రాజు ఎదుట నిలిపింది. అనంతరము మహాజనులు వైశ్యులు చంద్రకేత మహారాజుకు నమస్కరించి పూర్వ వృత్తాంతము తలచుచు భీతిచే ఏమయూ పలకని వారై రాజు వారలను చూచి శాంతమును వహించి దైవవశమున ఈ దుఃఖము సంభవించినది, ఇప్పుడు మీకేమీ భయము లేదని యూరడించి క్షౌరకర్మము చేయించి వస్త్ర అలంకారం ఇచ్చి సంతోషింపచేసి వైశ్యులకు తనచే గ్రహించబడిన ధనమును రెండింతలుగా ఇచ్చి,
ఓ సాధు, నీ ఆశ్రమమునకు వెళ్ళుము అని సెలవిచ్చిన ఆ రాజునకు నమస్కరించి మీ అనుగ్రహం వలన పోయి వత్తునని సెలవు పొందినవారైరి. తృతీయోధ్యాయ సంపూర్ణం. రమారమణ గోవింద గోవింద.